యాదవ బుద్ధి సరుకులన్నీ పాడు చేశారు. ఛే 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 ఛే. ఎవడరా నువ్వు?
పని కావాలి సార్. రోజు ఈ హోటల్ తుడుస్తా, ఆ కప్పులు కడుగుతా, తిండి పెడితే చాలు సార్, ఈయన్నే పడుకుంటా.
లాడ్జింగ్ బోర్డింగ్ కూడా నువ్వే చెప్పేస్తున్నావు, ఇంక నేనెందుకురా? ఏం పేరు?
గంగారాం.
పని చేసుకో సరే గానీ రాత్రులు ఇక్కడ పడుకోవడం కుదరదు.
ఎందుకు సార్?
ఎందుకంటావేంటి? నువ్వెవరో నాకు తెలదు. ఏమన్నా ఎత్తుకుపోతే?
ఎత్తుకుపోవడానికి నేను దొంగను కాదు సార్, పోలీస్ని.
ఏంటి?
పెద్దయ్యాక నేను పోలీస్ని అవుతాను సార్.
ఆహా, ఇప్పుడు ఎవడ చదివిస్తాడు ఇక్కడ నిన్న?
మీరే.
ఒరేయ్, చాలా ప్లాన్ వేసుకొచ్చావురా నువ్వా? ఏంట్రా, నేను ఇప్పుడు కాన్వెంట్కి పంపించాలా, ఐపీఎస్ చదివించాలా, నువ్వు పోలీస్ కమిషనర్ అయిపోతావా? అంత పిచ్చదలా కనపడుతున్నానేంట్రా నీకు?
అసలు నీ ప్రాబ్లం ఏంట్రా?
Generation fast.
ఏంటి లవ్ లెటరా? ఇవ్వు.
ఇంటికెళ్ళి చదివి నీ ఒపీనియన్ చెప్పు.
ఇంటి దాకా ఎందుకురా, ఇప్పుడే చెప్తా.
అంత ఫాస్ట్?
అరుంధతి, అరుంధతి!
You mean జేజమ్మా?
కాదు, మా అమ్మ. అమ్మా, వీడెవడో లవ్ లెటర్ ఇచ్చేశాడు.
ఇప్పుడు అమ్మ అక్క ఎందుకంటే చూడడానికి రీజన్ ఉంది, మొత్తం ఫ్యామిలీ బిల్ చేస్తుంది.
ఏ హలో, ఆన్సర్ వద్దా?
వద్దు వద్దమ్మా.
లవ్ లెటర్ ఇచ్చావా?
అవునక్క.
పద.
ఈవిడ జేజమ్మ.
ఏం రాశాడు చదవే.
పవిత్రమైన నా పవిత్రకి.
నెక్స్ట్.
నెక్స్ట్ ఇంకా బాగుంటుంది.
కళలోనూ నువ్వే, ఇలలోనూ నువ్వే.
అబ్బో కొడతారేంటండి?
ఏంట్రా అది? నువ్వు చదవే, చదువు.
కనుమూసినా నువ్వే, తెరిచినా నువ్వే.
రాసిందే రాస్తావేంట్రా?
అబ్బో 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 మేడం, నో మ్యాన్ హ్యాండ్లింగ్, నేను వెళ్ళిపోతాను.
రాసిందే రాస్తావేంట్రా? రాసిందే రాస్తావేంట్రా? ఎదవా. ఏయ్, ఎక్కడికి రా వెళ్తావు? ఆగో, నువ్వు చదవే.
నువ్వు అంటే ఊగిపోతా, ఊహు అంటే రాలిపోతా.
రాలిపోరా, రాలిపో. అది ఊహ అనింది. ఏయ్ అనవే.
ఏదో ఫ్లో బాగుంది కదా అని రాశానండి.
రాలి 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 రాలిపోరా ఎదవ.
ఏంటండి అన్సీరియస్ తీసుకుంటారండి? ఏదో సరదాగా రాశాను.
సరదా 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 ఏంట్రా సరదా? నీలాంటి వాళ్ళ వల్లే ఆడపిల్లల జీవితాలు నాశనం అయిపోతుంది. సరదా ఏంట్రా సరదా? కత్తి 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 ఎక్కడ? ప్రతి మగ వెధవ ఇంతే. ఆడపిల్ల కనిపిస్తే చాలు మాటలు చెప్పటం, మోసం చేయటం.
అవును మేడం.
నువ్వేంటి పెద్ద మంచోళ్ళలాగా అవును మేడం అంటూ? నువ్వు కూడా అంతే.
నా మీద పడ్డారేమిటండి?
నువ్వు ఎంత ఎదవో నీ పెళ్ళాన్ని అడిగితే తెలుస్తుంది. నువ్వు నువ్వు వాడు వీడు అందరూ అంతే, ఎవ్వడూ ఎక్సెప్షన్ కాదు.
యా, మరి అరుంధతి కూతురికి మొగుడు వద్దా?
నా కూతురికి పెళ్లి చెయ్యను.
ఎందుకో?
We hate marriage.
We hate marriage.
కైసే హో షకీల్?
అచ్చా భాయ్.
అరగంటలో శ్రీమాన్ చాంబర్ దగ్గరుంటా. ఒకడొచ్చి నిన్ను పికప్ చేసుకుంటాడు.
బాయ్ పంపాడు. బాయ్, పికప్ చేస్తున్నాడు.
కమలాపురి యూనియన్ బ్యాంక్ దగ్గరికి లాగండి. ఒక అమ్మాయి వచ్చి కలుస్తుంది.
షకీల్.
వాళ్ళకి డోర్ నెంబర్ చెప్పు.
అరగంట తర్వాత టీవీలో హెడ్లైన్స్ ఏంటో చూడు. ఈ డెత్ గురించి పోలీసులు ఏవైనా కన్ఫ్యూషన్లో ఉంటే మీడియాకి ఫోన్ చేయి.
Nice meeting you.
Thank you sir.
మీ పేరు?
నా పేరు భాస్కర్, రైటర్ని సార్.
మీ పేరు?
నా పేరు ఆంజనేయులు సార్. అబ్దుల్లా సార్.
మొన్న కనపడప్పుడు కూడా చెప్పలేదే. మొత్తానికి అనుకున్న సాధించావురా అబ్బాయి. ఇప్పుడు నేను చూస్తుంటే చాలా ఆనందంగా ఉందయ్యా. ఏసీపీ గారు ఇక్కడ ఉన్నారు, పోయి కలు పో.
Sir, this is Gangaram, new joining.
వినపడింది. సెల్యూట్ చేయాలని తెలీదా నీకు?
చేశాను సార్.
మళ్ళీ చేయి. పేరేమన్నావు?
అప్పారావు సార్.
అప్పారావా? ఇందాక గంగారామన్నావు.
ఇప్పుడు కూడా గంగారామే అన్నాను సార్. మీకు అప్పారావులా వినిపించుంటుంది.
నీ స్పీడ్ నాకు అర్థమైంది. ఏదో పొడి చేద్దామని వచ్చింటావు డిపార్ట్మెంట్కి, పొడిపించేసుకుంటావు. ఎఫ్ఐఆర్ రాసుకోవడానికి తప్ప నువ్వెందుకు పనికిరావు. పోలీసోడివి, పోలీసులా ఫీల్ అవ్వు, హీరోలా కాదు.
నాకు మాత్రం పోలీస్ అంటే హీరోయే సార్.
ఏంట్రా డబ్బులు కావాలా?
అవును సార్.
చదువుకుంటారా?
అవును సార్.
నేను అంత అదలా కనపడుతున్నాను ఏంట్రా?
అవును సార్. కాదు సార్.
నేనేమన్నా పోనే.
ఇస్తావులే బాబాయ్, నువ్వు కాకపోతే ఇంకెవరిస్తారు? ఇచ్చే ఇచ్చే.
వారిని మొత్తానికి పోలీస్ అయిపోయావు, డ్యూటీలో జాయిన్ అయిపోయావు.
అంతా నీ చలవే కదా బాబాయ్.
ఏం చలవా బొంగు, నువ్వు వెళ్ళావు, వీళ్ళు వచ్చారు. వీడికేమో కప్పులు కడగడం రాదు, ఆడికి టేబుల్ తోడడం రాదు, దానికేమో దాని ముడ్డి మూతి కడుక్కోవడం రాదు. అన్నీ నేనే చెయ్యాలి. వీళ్ళకి పని నేర్పు.
సర్లే.
తల్వార్, మొన్న ఎలక్షన్లో ఆ పార్టీకి ఎంత ఫండ్ ఇచ్చావు? మరి నన్ను మర్చిపోయావే.
మీరు అడుగుతారు నాకు తెలియదు భయ్. మొన్ననే ఖలీద్ మనుషులు వచ్చి 50 లక్షలు తీసుకెళ్లారు.
దేశంలో లేని ఆడికి అంత ఇస్తే లోకల్లో ఉన్న నాకెంత ఇవ్వాలి? 1 crore, 1 week time.
This is the way they operate. First batch just collect information. డబ్బున్న వాడెవడు, వాడి బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ప్రాపర్టీస్ ఏమిటి, ఫోన్ నంబర్ ఏమిటి, ఎక్సెట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇంకో బ్యాచ్ జస్ట్ వార్నింగ్ ఇస్తారు. ఎయిదర్ పర్సనల్గా వెళ్ళి కలుస్తారు or over the phone they just give ధమ్కి.
వీళ్ళు కాకుండా థర్డ్ బ్యాచ్ షూటర్స్. డబ్బివ్వకపోయినా మాట వినకపోయినా రూత్లెస్గా చంపేస్తారు. మన డిపార్ట్మెంట్కున్న రెండు హెడ్ఏక్స్ ఖలీద్, తల్వార్. లాస్ట్ 15 ఇయర్స్ నుంచి ఖలీద్ ఇండియాకి రాలేదు, బట్ మలేషియా నుంచి ఆపరేట్ చేస్తున్నారు. అలాగే తల్వార్ లాస్ట్ 15 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉండి ఆపరేట్ చేస్తున్నారు. We have to admit, shame on us. ఇంతవరకు ఎవరూ దొరకలేదు. కేవలం భయపెట్టి డబ్బులు వసూలు చేస్తున్నారు. కేవలం భయపెట్టి. They are taking control on everyone and everything. మనం వీళ్ళని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి? Come on, go ahead, someone please go ahead.
వాళ్ళు భయపెడితే మనం కూడా వాళ్ళని భయపెట్టాలి సార్. నేను చెప్పేది అందరికీ కామెడీగా అనిపించచ్చు సార్, బట్ it works. మనందరం మనుషులం ప్రాణాలు పోతాయన్న భయంతో భయపడుతున్నాం. కానీ మనందరం ఒకటి మర్చిపోతున్నాం, మనకి వార్నింగ్ ఇచ్చేది కూడా మనుషులే. ఉన్ లోగోం కో భీ ధమ్కి.
బాబాయ్, ఇప్పుడు మనం కొన్ని ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. ఒక్కసారి ఆ టోపీని. అసలు ఈ పోలీసు జీవితం అంటేనే గొడ్డు శాకిరి బాబాయ్. ఇవాళ దేశమంతా 31st night celebrate చేసుకుంటున్నారు. ఇలా డబ్బున్న వాళ్ళందరూ తాగి తందనాలు ఆడుతుంటే మన కాపలా. ఇలా ప్రతి పండక్కి అకేషన్కి కాపలాలతోనే సరిపోతే ఇక పోలీసులు మందెప్పుడు తాగాలి? ఇక మన జీవితాలు ఇంతేనా?
ఇప్పుడేంటి, నువ్వు మందు అవుతావా?
అంతే బాబాయ్, తలో పెగ్గేసుకుంటాం, తాగినట్టు కూడా తెలియదు.
చిన్నప్పటి నుంచి నేను నీకు తెలుసు కాబట్టి అడ్వాంటేజ్ తీసుకుంటున్నా బాబాయ్. నేను మీ ఎస్ఐని.
నేను నీ బాబాయిని. 10 నిమిషాలు బ్రేక్, డ్యూటీ దిగిపోతాం, వెంటనే జాయిన్ అయిపోతాం. బాబా బాబా బాబా.
చాలు చాలే, ఏం చేస్తాం, అలవాటు అయిపోయింది. సర్లే కానీ ఈ నాటకాలు చాలు కానీ తొందరగా వెళ్ళండి.
రే, సెలవు చేయండి రా సార్కి. Thanks బాబాయ్. మో.
తొందరగా రండి.
Gopi, Gopi, oh Gopi, listen to me, we're in the middle of the party. ఏంటి నంబర్ కావాలా? రాసుకో రాసుకో రాసుకో. 1804 రెడ్ శాంట్రో, దొబ్బించుకో, అక్కడ ఉంది. ఏంటి ఇచ్చేసావా? What? Shit shit Gopi, what's wrong with you? Gopi, ఇప్పుడు గానీ నువ్వు నాకు కనబడితే అయిపోతావు, అయిపోతావు. ఎతవా ఎతవా గోపి. షిట్ గోపి, అరగంటలో, హాఫ్ అన్ అవర్ లో మిమిక్రీ ఆర్టిస్ట్ ఇక్కడ ఉండాలి. ఏంటి లేడా?
Excuse me, do you mind?
ఏంటి మైండ్? చూడు చూడు చూడు, Police jeep కనిపిస్తుందా?
What the, excuse me.
పోలీస్ని నా ముందే జీపుని కొడుతున్నావు, తంతున్నావు, నలిపేస్తున్నావేంటి?
నేనా? ఎప్పుడు?
ఏం అబద్ధాలు ఆడుతున్నావు? నీ పేరేంటి?
మీకు ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డి తెలుసా?
ఏయ్, పేరేంటో చెప్పు.
పవిత్ర.
ఏం చేస్తుంటావు?
యాక్చువల్లీ సార్, ఇవాళ 3 ఈవెంట్స్ నేనే ఒప్పుకున్నాను. మా టెన్షన్స్ మాకుంటాయి కదా సార్.
నేను అడిగింది నువ్వేం చేస్తుంటావో చెప్పు.
నేను ఒక ఈవెంట్ ఆర్గనైజర్ సార్. సిటీలో ఆల్ ఈవెంట్స్ మొత్తం A to Z.
ఎలాగలా ఏడు, ఇంకెప్పుడు పోలీస్ జీపుని ఇలా తన్నబాక, సరేనా?
సార్.
ఏంటి తీసుకా పా.
మీ ఎస్ఐ ఎవరు?
దార్లు కనిపించాలా? నేనే ఎస్ఐని.
ఓ, మీ కానిస్టేబుల్స్ ఎక్కడా?
రౌండ్స్కి వెళ్ళారు.
ఓ, Rounds.
Any doubts?
Hello DG గారు, ఇక్కడ పార్టీలు ఎవరో గర్ల్స్ అటాక్ చేశారు సార్.
వీళ్ళని ఎవరు పట్టుకున్నారు?
కొత్త ఎస్ఐ గారు సార్.
ఎవరు?
Sir sir.
ఒక్కడివేనా?
అవును సార్.
నీ దగ్గర ఎన్ని బుల్లెట్స్ ఉన్నాయి?
అయిపోయినాయి సార్.
ఎక్స్ట్రా బుల్లెట్స్ క్యారీ చేయడం లేదా?
లేదు సార్.
గైడ్లైన్స్ చదవలేదా? ఎక్స్ట్రా బుల్లెట్స్ క్యారీ చేయకపోతే ఎలా? అరవింద్.
Yes sir.
నీ దగ్గర ఎక్స్ట్రా బుల్లెట్స్ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఇతనికి ఇచ్చి అకౌంట్లో రాయి.
Okay sir.
Good.